డొమినికన్ రిపబ్లిక్ లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఓ నైట్ క్లబ్ లో కాన్సర్ట్ జరుగుతున్న సమయంలో ఒక్కసారిగా పైకప్పు కూలిపోయింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు 98 మంది చనిపోయారని గుర్తించారు. 160 మంది తీవ్రంగా గాయపడ్డారు. వందలాది మంది శిథిలాల కింద చిక్కుకున్నారు. పోలీసులు రంగంలోకి దిగి మృతదేహాలతో పాటు క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రులకు తరలిస్తున్నారు. శిథిలాల కింద చిక్కుకున్న వారి కోసం ఇంకా గాలిస్తున్నారు. డొమినికన్ రిపబ్లిక్ రాజధాని నగరంలో శాంటో డొమింగోలోని వన్ స్టోర్లో జెట్ సెట్ నైట్ క్లబ్ లో ఓ కాన్సర్ట్ జరుగుతుంది. దానికి వందలాది మంది అక్కడకు వచ్చారు. ప్రోగ్రాం మంచి జోష్లో ఉన్న సమయంలో ఒక్కసారిగా పైకప్పు కూలింది. దీంతో అక్కడున్న అనేక మంది శిథిలాల కింద చిక్కుకుపోయారు. ప్రమాదం జరిగి 12 గంటలు కావస్తున్నా రెస్క్యూ ఆపరేషన్ పూర్తి కాలేదు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని, గాయపడిన వారిలో అనేక మంది పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు చెప్తున్నారు. బాధితుల్లో రాజకీయ, సినిమా రంగాలకు చెందిన ప్రముఖులు కూడా ఉన్నారు. ఈ ప్రమాదం సంగీత కచేరీ ప్రారంభమైన గంట సేపటి తర్వాత జరిగింది. పైకప్పు ఒక్కసారిగా ఎలా కుప్పకూలిందనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు.